రోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటి అంటే, మేము ట్రాన్స్జెండరం అని ఇంట్లో నుంచి ఎప్పుడైతే బయటకు వచ్చేసి తల్లిదండ్రులతో వెలివేయబడి, బంధుమిత్రులతో వెలివేయబడి బయట మేము ఏ రోజైతే వస్తామో ఆ రోజు నుంచి ఎదుర్కొంటున్న పెద్ద సమస్య ఏంటి అంటే సమాజంలో చిన్న చూపు. మేము ఎన్ని మంచి పనులు చేసినా ఎంత మేము భిక్షాటనతోటే బ్రతుకుతున్నాం. భిక్షాటనే మా జీవన ఉపాధి, దీనికి మించి ఇంకోటి మాకేదీ లేదు. అలాంటిది మేము ఈరోజు భిక్షాటనలో చాలా సమస్యలు ఎదుర్కొంటున్నాం. మేము భిక్షాటన చేసే క్రమంలో ఎక్కడైనా కానీ ఆ దొంగతనాలు జరుగుతున్నాయి, అలాగే మర్డర్లు జరుగుతున్నాయి, అలాగే ఇంకేమేమో జరుగుతున్నాయి. కానీ ఆ కొన్ని మా దృష్టికి ఎలా తీసుకొస్తున్నారంటే, మీ వాళ్ళు చీరలు కట్టుకున్న వాళ్ళు మీ వాళ్ళే, మీ వాళ్ళు మాస్కులు కట్టుకొని తిరిగే వాళ్ళు మీ వాళ్ళే, మీరు ఆ దొంగలతో మీకు సంబంధాలు ఉన్నాయి అని చెప్పేసి మమ్మల్ని కొంచెం కించపరిచినట్లుగా చేస్తున్నారు. దయచేసి అందరికీ మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను ఏంటంటే, మేము అలాంటి చేసేవాళ్ళం కాదు. భిక్షాటన చేసే వృత్తిలో, మేము అడుక్కునే వృత్తిలో ఇచ్చే వాళ్ళ దగ్గర నమస్కరించి కాళ్ళు మొక్కు తీసుకుంటాం తప్ప మేము దొంగతనాలు చేసి మర్డర్లు చేసేవాళ్ళం కాదండి. మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, అలాంటి దృష్టితో మమ్మల్ని చూస్తే మేము ఇప్పుడిప్పుడే సమాజానికి దగ్గరై సమాజంలో కలిసి సమాజంలో ఒక మనుషుల్లాగా బ్రతుకుతున్నాము. ఇలాంటివన్నీ కూడా చిన్న చూపుతో మమ్మల్ని చూస్తే మేము మళ్ళీ సమాజానికి ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. దయచేసి ప్రజలకే కానీ ఆ గవర్నమెంట్ ఎంప్లాయీస్కే కానీ అందరికి కూడా మా ట్రాన్స్జెండర్స్ తరపున మేము ఒక్కటే రిక్వెస్ట్, మమ్మల్ని అలాంటి చూపుతో చూసి మమ్మల్ని చిన్న చూపు చూడమాకండి. మాకు జీవనోపాధి వేరేది లేదు కాబట్టి ఖచ్చితంగా మేము ఎప్పుడే కాదు, సమాజం పుట్టినప్పటి నుంచి పరంపర పెద్దవాళ్ళు తాతలు ముత్తాతలు అంటారు కదా, అప్పటి నుంచి కూడా మా ట్రాన్స్జెండర్ భిక్షాటన చేసే బ్రతుకుతున్నారండి. దయచేసి మమ్మల్ని ఆ దృష్టితో చూసి మమ్మల్ని సమాజం నుంచి వెలివేయవద్దని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. Thank you.
ముఖ్యంగా నేను ఖమ్మం జిల్లా ప్రజలకి, నేను ఖమ్మం జిల్లా నివాసిని, సోని నా పేరు, నేను ట్రాన్స్జెండర్ని. నేను ఒకటి చెప్తున్నాను ఏంటంటే, సమాజంలో ప్రతి ఒక్కళ్ళు తప్పు చేస్తారు, తప్పు చేసే వాళ్ళు బ్రతుకుతున్నారు, మామూలు వాళ్ళు బ్రతుకుతున్నారు, మంచోళ్ళు బ్రతుకుతున్నారు, చెడ్డోళ్ళు బ్రతుకుతున్నారు. ఒక ట్రాన్స్జెండర్సే బతకట్లేదు సమాజంలో. ప్రతి ఒక్క తప్పు జరిగినప్పుడల్లా, ఎక్కడ తప్పు జరిగినా కానీ మా ట్రాన్ ట్రాన్స్జెండర్స్ని పిలిపించటము, మీ వాళ్ళే ఉంటున్నారు దాంట్లో అన్నట్టుగా మాట్లాడుతున్నారు. మేము ఒక్కళ్ళని ఉద్దేశించి మాట్లాడట్లేదు. మా లైఫ్ స్టైలే భిక్షాటన. మేము వచ్చేదే రోడ్ల మీదకి, మా బతికే అడుక్కోవటము. మేము సమాజానికి దూరమయ్యి, కుటుంబాలకు దూరమయ్యి, మా గురువులను ఎంచుకొని మేము ఇక్కడ బతుకుతున్నాం. నిజంగా ఆ పనే చేయాలనుకుంటే మేము ఈ పనే ఇందుట్లోకే రావాల్సిన అవసరం లేదు, ఇలా బ్రతకాల్సిన అవసరం లేదు. మేము ఎన్ని బాధలు పడితే ఇలా బతుకుతున్నామో ఒకసారి ఆలోచించండి. కానీ మేము మాత్రం ఎక్కడా కూడా తప్పును తప్పే అంటున్నాం, ఒప్పును ఒప్పే అంటున్నాం. కానీ కాకుండా మాకు కొన్ని ఏమంటున్నారంటే, మీ వాళ్ళు కొంచెం తేడాగా కనిపిస్తే, ఒక వాయిస్ పట్టుకుంటే ఎవరు మగవాళ్ళ వాయిస్ అయినా ఆడవాళ్ళ వాయిస్ అయినా కొంచెం ఒక్కొక్కసారి తేడా ఉంటుంది. ఆ తేడాను కూడా మీ వాళ్ళే తేడా అంటే, తేడా లేని వాళ్ళు ఎవరండి? ఎవరికి ఎవరు తప్పు చేయట్లేదు, ఎవరిని ఎవరు వాళ్ళు ప్రశ్నించుకుంటే వాళ్ళ హృదయాలకు తెలుసు. కానీ మేమే తప్పు చేసినామని మా ట్రాన్స్జెండర్లని ఇబ్బంది పెట్టద్దని నేను ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీకి, ప్రతి ఒక్కళ్ళందరికీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. కాబట్టి ఎక్కడ ఏ తప్పు జరిగితే ఆ తప్పుని మమ్మల్ని అడగండి. మేము పెద్దవాళ్ళు ఉన్నాం, ఎక్కడైనా జరిగితే మమ్మల్ని పిలిపియండి, మేము రెస్పాన్స్ అవుతాము, మాట్లాడతాము. అక్కడికి వచ్చినాక మాకు విలువ లేకుండా మేము దొంగతనం చేసిన వాళ్ళలాగా మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని బాధ పెట్టద్దని మేము సమాజం అందరికీ చేతులెత్తి దండం పెట్టి మేము మనస్ఫూర్తిగా అడుగుతున్నాం. కాబట్టి మమ్మల్ని అర్థం చేసుకోండి. మేము కూడా ఈ సమాజంలో ఒక వ్యక్తులు, మేము బ్రతుకుతెరువు కోసం మేము అడుక్కుంటున్నాం తప్ప మాకు కావాలని అడుక్కోవాలని కూడా మాకు లేదు. గవర్నమెంట్ ఇప్పుడిప్పుడే మా గురించి ఆలోచిస్తుంది, ఇప్పుడే మేము సమాజంలోకి వస్తున్నాం. మళ్ళీ మమ్మల్ని వెనక్కి నెట్టద్దని ప్రతి ఒక్కరికి ఇబ్బంది ఇబ్బంది పడినా సరే ప్రతి ఒక్కరికి చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నాం. సరే, మా బతుకు తెరువు భిక్షాటన, మేము ఎక్కడో చోట అడుక్కుంటూనే ఉంటాం, మా బతుకు తప్పదు, అది మాకు కావాలని లేదు, మేము అడుక్కోవాలని లేదు. కానీ మేము రోడ్డు మీదకి వచ్చేటప్పుడు ప్రతిరోజు మేము బాధపడే వస్తాం రోడ్డు మీదకి. వీళ్ళు సంతోషంగా వస్తారు, వీళ్ళు ఆనందంగా వస్తారు, వీళ్ళకి ఏం తక్కువ, వీళ్ళకి డబ్బు తక్కువ లేదు, వీళ్ళకి ఏం తక్కువ లేదు అనుకుంటారు. కానీ మాకేం తక్కువ ఉందో ఏం తక్కువ లేదో మా మనసుకు తెలుసు. ఆ మనసు ఏంటో, మా బాధ ఏంటో, మా కన్నీటి వ్యధ ఏంటో మాకు తెలుసు. చూసేటోళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళకి ఏం తక్కువరా అంటారు. మా కాడ ఏం తక్కువైందో ఏం తక్కువ లేదో, మేము చచ్చిపోతే మునిగే వాళ్ళు లేరు, రెండు రోజులు బాధపడేవాళ్ళు లేరు. ఉంటున్నామంటే ఉంటున్నాం, ఎందుకంటే దేవుడిచ్చిన ప్రాణం దేవుడు తీసుకెళ్ళాలి కాబట్టి అందుకని బతుకుతున్నాం తప్ప మేము భిక్షాటన కోసమే బతకట్లేదు, భిక్షాటన చేయాలని మాకు లేదు. ఎక్కడైనా తప్పు జరిగితే ఆ తప్పును మమ్మల్ని అడగండి, మేము ఎమ్మటే రెస్పాన్స్ అవుతాము. మేము మేము వచ్చి దానికి ఏంటి అనే సమస్య పరిష్కారం చేస్తాం. కానీ ప్రతి ఒక్క తప్పుని మా మీద రుద్దద్దని మేము అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
స్టేషన్లలో ఇంతకుముందు ఒక ఎక్కడి నుంచో ఆంధ్ర అటు సైడ్ నుంచి దొంగతనం చేస్తే కూడా మమ్మల్ని ఒక స్టేషన్కి పిలవడం జరిగింది. దానికి మేము శాఖ వారికి సహకరించి ఆ దొంగతనాన్ని మేము పట్టించి అది రికవరీ చేయడం జరిగింది. ఇంకొక స్టేషన్లో రీసెంట్గా జరిగింది, ఎవరో చనిపోతే వాయిస్ కొండపల్లిలో వాయిస్ వాయిస్ మీలాగా ఉందని చెప్పేసి మమ్మల్ని పది రోజులు అందరూ కూడా అక్కడ నుంచి పోలీసు వాళ్ళు ఫోన్ చేయడం, మేము వెళ్ళడం జరిగింది.
కొండపల్లిలో వాయిస్ని బట్టి
అది క్లియర్ అయిపోయింది. అలాంటి ఏది జరిగినా కానీ ఒక వాయిస్ చూసి, లేకపోతే ఒక మాస్క్ కట్టుకున్నారు, లేదు అంటే పట్టీలు పెట్టుకున్న వాళ్ళు అందరు దొంగలే అంటే పట్టీలు పెట్టుకున్న వాళ్ళు అందరు దొంగలు కారండి. దొంగల ఏటోళ్ళు అవ్వచ్చు, మీరు బక్కగున్నారు కదా, మీరు దొంగల్లాగే ఉన్నారు కదా, ఆడ మాస్కులు కట్టుకున్నారు కదా, మాస్కులు మీరే కట్టుకుంటారు కదా, మేము ఒక్కరు మేము కట్టుకొని సమాజంలో ప్రతి ఒక్కరు మాస్కులు కట్టుకుంటారు. ప్రతి ఒక్క లేడీ చీర కట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా మాస్కులు కట్టుకొని పట్టీలు పెట్టుకొని చెప్పులే వేసుకుంటారండి. అలాంటివి పట్టుకొని కూడా మమ్మల్ని నిందించడం జరుగుతుంది. దయచేసి అలాంటివి పట్టుకొని నిందించమాకండి. నిజంగా మా ట్రాన్స్జెండర్స్ ఎవరైనా తప్పు చేసి ఉంటే మేము ఖచ్చితంగా వాళ్ళని చట్టానికి పట్టించాము, ఇంకా పట్టిస్తాం కూడా.
మేము శిక్ష దానికి.
కానీ మేము చేయని తప్పుకు మా మీద వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దని అందరినీ మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. చదువును బట్టి, ఎందుకంటే వాళ్ళు చదివేటప్పుడు మేల్ లాగా వాళ్ళ సర్టిఫికెట్స్ ఉన్నాయి. ఈరోజు వాళ్ళకు ఏదైనా జాబ్కి అప్లై చేయాలి అంటే ఆ సర్టిఫికెట్స్ స్కూల్కి వెళ్ళి తీసుకురావడానికి ఇబ్బంది పడుతున్నారు. సరే, ఆ సర్టిఫికెట్స్ తెచ్చి ఇక్కడ ఇద్దాము అంటే వాళ్ళకేమో మేల్ ఉన్నారు, వీళ్ళు చూస్తేనేమో ట్రాన్స్ ఫీమేల్ లాగా ఉన్నారు. అది కూడా మాకు పెద్ద ఇబ్బందిగానే ఉందండి. అలాంటి అందుకని
మళ్ళీ అదొకటను మొన్న రేవంత్ రెడ్డి గారు మాకు హోంగార్డు జాబ్లు ఇస్తే అక్కడ పోయిన దగ్గర మమ్మల్ని ఇబ్బంది పెడితే మా వాళ్ళందరూ రిజైన్ చేశారు. పోయిన దగ్గర ఇస్తున్నారు, ప్రోత్సహిస్తున్నారు, ప్రోత్సహించే మాట ప్రోత్సహిస్తున్నారు.
రిజైన్ చేశారు.
తర్వాత నుంచి మమ్మల్ని ఏం చేయాలో అదే చేస్తున్నారు. ఎక్కడ ఉద్యోగం చేసేటట్టుంది, ఎక్కడ బ్రతికేటట్టుందండి.
పింకీ అని
ఇప్పుడు సోనీ, నువ్వేం చదువుకున్నావు?
నేను ఇంటర్ ఎమ్మెల్టీ చదువుకున్నాను.
ఎమ్మెల్టీ చేసినావు కదా. ఇప్పుడు నీతో ఎమ్మెల్టీ చేసిన వాళ్ళు, డిఎంఎల్టీ చేసిన వాళ్ళు ఇంకా దాదాపు ఒక ఇరవై మంది దాకా, పదిహేను మంది దాకా ఉన్నట్టున్నారుగా మొత్తం మన బ్యాచ్.
మా దాంట్లో లేరు, నేను ఒక్కదాన్ని ఎమ్మెల్టీ.
నువ్వు ఒక్కదాని ఎమ్మెల్టీ చదువు, ఇంటర్ డిగ్రీ పీజీ వాళ్ళు కూడా ఉన్నారు.
ఇంటర్ డిగ్రీలు చేస్తున్నారు.
అయితే ఆ సర్టిఫికేట్లలో తేడా ఉంది, దాంతో ఇబ్బంది పడుతున్నాను.
తేడా
ఏం ఉద్యోగాలు దొరక్క ఈ బెగ్గింగ్కి వస్తాను.
ఉద్యోగాలు
అంటే ఉద్యోగాలంటే ఇప్పుడు మొత్తం తెలంగాణలో కానీ హైదరాబాద్లో చూసుకుంటే ఇరవై వేల మంది ఉన్నారు. ఉన్నప్పుడు దాంట్లో ఒక నలభై మందికి ఉద్యోగాలు ఇస్తే పంతొమ్మిది వేల తొమ్మిది వందల ముప్ప డెబ్బై మంది ఎక్కడికి వెళ్ళాలి? అలాగే ఈ మొన్న రీసెంట్గా ఇచ్చిన జాబులల్లా పింకీ అనే అమ్మాయి నన్ను వేధిస్తున్నారు, నేను చేసే జాబ్ ప్రారంగా లేచిన అక్కడ ఎక్కడైతే జాబ్కి వెళ్తున్నామో కనీసం ఒక ఫైవ్ మినిట్స్ కూర్చోవడానికి లేకుండా పొద్దున్న ఎయిట్కి వెళ్ళి డ్యూటీ దిగేంతసేపు నిలబడాల్సిందే అని చెప్పి మాకు ఆర్డర్స్ వేస్తున్నారని పింకీ అనే అమ్మాయి రిజైన్ చేయడం జరిగింది జాబ్కి.
నువ్వు ఎండగా నిలబడాలి.
అట్లా ఇప్పుడు ప్రోత్సహించే వాళ్ళు ప్రోత్సహిస్తే డిస్క్రిమినేట్ చేసేవాళ్ళు కూడా ఉన్నారు.
అక్కడ దాకా ఖమ్మంలో ఉద్యోగం ఇచ్చి శాలరీ పోతే
అది ఖమ్మంలో ఖమ్మంలో మీ అందరికీ తెలుసు, గవర్నమెంట్ హాస్పిటల్లో రికార్డ్ అసిస్టెంట్గా మెడికల్ కాలేజీలో చేసే అమ్మాయి.
మెడికల్ కాలేజ్లో
ఆ అమ్మాయి మాకేంటి, మేము నెల వచ్చేసరికి రెంట్లు కట్టుకోవాలి, మా జా మా హెల్త్ పరంగా కానీ మాకు అన్నీ కూడా ఉంటాయి ఇంట్లో. అలాంటిది ఆ అమ్మాయికి ఐదారు నెలలు శాలరీ ఇవ్వకపోతే ఆ అమ్మాయి మళ్ళీ భిక్షాటనకే రావాల్సి వచ్చింది, ఉద్యోగం రిజైన్ చేసి.
ఉద్యోగం జాబ్.
ఎందుకంటే మా మేము చేసే పనిలో కూడా మేము తృప్తిగా చేసిన చేయనిచ్చే వాళ్ళు లేరు. ఇప్పుడు నెల నెల శాలరీ కరెక్ట్గా వస్తే ఆ అమ్మాయి అందులోనే జాబ్ చేసుకుంటూ ఉండేది. ఆ అమ్మాయికి ఐదారు నెలలకు శాలరీ రాకపోతే అమ్మాయి ఏం తినాలి, ఏం రెంట్లు కట్టుకోవాలి, మా ట్రాన్స్జెండర్స్లో ఉన్న మంచి చెడులకు ఆ అమ్మాయి ఎలా మీట్ అవ్వాలి, అవన్నీ ఆలోచించి ఆ అమ్మాయి రీసెంట్గా మళ్ళీ రోడ్డు మీదకే వచ్చేసింది. ఇవన్నీ మేము చాలా ఎదుర్కొంటున్న సమస్యలు. దయచేసి సమాజం అందరికీ, ఖమ్మంలో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మమ్మల్ని చిన్న చూపు చూసి, నిజంగా మేము తప్పు చేసి ఉంటే నిజంగా మేమే అర్హులం, మేమే పట్టిస్తాం వాళ్ళని. మా ట్రాన్స్జెండర్ ఎవరైనా తెలిసి తెలియక తప్పు చేసినా మేము చట్టానికి పట్టించిన రోజులున్నాయి, ఇక ముందు కూడా మేము పట్టిస్తాం. కానీ చేసింది చెయ్యంది అన్నీ మా మీద పెట్టి మమ్మల్ని చిన్న చూపు చూడొద్దని మీ అందరికీ చేతులెత్తి మొక్కి రిక్వెస్ట్.